D seven news ప్రేక్షకులకు నమస్కారం. darshi మండలం కొత్తపల్లి గ్రామ పంచాయతీ నందు ఈ రోజు సర్పంచ్ భట్టు రామారావు అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా darshi నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి హాజరై ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ఉపాధి హామీ పథకాన్ని సరైన విధానంలో వినియోగించుకోవాలని అన్నారు. గ్రామంలో త్రాగునీటి సమస్యను పరిష్కరిస్తారని తెలిపారు.
చేయని విధంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు ఒకేసారి గ్రామ సభలు ఏర్పాటు చేయటం చాలా గొప్ప విషయం. ముందుగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అనేది దేశానికి పట్టుకొమ్మలు. మన రాష్ట్రం ముందంజలో ఉండాలంటే ముందు గ్రామం అభివృద్ధి చెందాలి. పంచాయతీరాజ్ వ్యవస్థ, సర్పంచ్ వ్యవస్థ బలోపేతం చేయాలి. ప్రజలందరూ మీకు గ్రామాభివృద్ధి పనులు ఏమేమి ఉన్నాయో అధికారులతో డిస్కస్ చేసుకొని ఒక తీర్మానం ఏర్పాటు చేసుకొని ప్రణాళిక ప్రకారం ముందు ఏది ఇంపార్టెంట్ ప్రయారిటీ ప్రకారం మనం ఒక్కొక్కటిగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దాం. మనకు కేటాయించిన నిధులను సద్వినియోగం చేసుకుంటూ ఇప్పుడు ఇంటికి ఎల్పిజి కనెక్షన్స్ అవనివ్వండి, తాగునీరు కనెక్షన్స్, విద్యుత్ కనెక్షన్, మరుగుదొడ్ల వ్యవస్థ, అట్లనే గ్రామాల్లో ఉన్న ఉమ్మడి సమస్యలు, రోడ్స్, సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, స్ట్రీట్ లైట్లు, ఘనద్రవ్య నిర్వహణ, పదిహేడు వేల సీసీ రోడ్లు కిలో పదిహేను వేల కిలోమీటర్లు సీసీ రోడ్ల నిర్మాణం, అట్లాగే పదివేల కిలోమీటర్ల డ్రైన్స్ నిర్మాణం చేయబోతున్నారు. మనకి.